హాయ్ ఫ్రెండ్స్, Bonallu మేము శ్రావణ మాసంలో తీసాము Bonallu. సో ఆషాఢ మాసంలో సిటీలో మొత్తం అయిపోయాయి. అయితే యాక్చువల్గా ప్రతిసారి మాకు ఆషాఢ మాసంలోనే జరుపుకుంటాం Bonallu, కానీ ఈసారి పోస్ట్పోన్ చేసి శ్రావణ మాసంలో చేశారు. అండ్ నేను ఎలా చేశాను బోనము, మీకు నచ్చిందా, మీరు ఇలాగే చేస్తారా లేకపోతే బొట్లు పెడతారా, ఎట్లా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మా బాబు సాకపెట్టి మొక్కుకుంటున్నారు, అందరం మొక్కుకున్నాము. అండ్ అలా అనమాట. సాకబెట్టిన తర్వాత దీపం పెట్టుకొని మనం పైన ఎత్తుకొని తీసుకెళ్తాము. అండ్ ఒకసారి నేను మా బోనాన్ని చూపిస్తాను చూడండి. ఇలా ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి బోనం రెడీ, కుండది రెడీ చేసుకున్నాను ఇక్కడ. అండ్ బయట వాళ్ళు మా అత్త వాళ్ళు వంట చేస్తున్నారు. అది మటన్ ఇంకా బిర్యానీ ఇవన్నీ. వీడు మా తమ్ముడు, అంటే మా బావ వాళ్ళ మా బావ అదే మా అక్క వాళ్ళ తమ్ముడు అనమాట. అదనమాట. నాకు కూడా తమ్ముడే అవుతాడు. వాడు మటన్ ఉడికిందా లేదా అంటే మటన్ ఉడకలేదు, మొత్తం మెత్తగా ఉడకాలనేసి మళ్ళీ ఉడికి ఉడికియడానికి చూస్తున్నారు. సో అదనమాట. సో మీరు Bonallu ఎలా చేసుకున్నారు మీ ఇంట్లో అనేది కామెంట్ చేయండి. మేమైతే శ్రావణ మాసం ఈసారి శ్రావణ ఫస్ట్ టైం శ్రావణ మాసంలో చేసుకుంటున్నాము. ఆషాఢ మాసంలో ఎప్పుడైనా ఆషాఢ మాసంలో Bonallu వెళ్ళే, ఈసారి శ్రావణ మాసంలో వెళ్తున్నాయి మాకు Bonallu. అండ్ ఎంతమందికి శ్రావణ మాసంలో వెళ్ళాయి, ఎంతమంది ఆషాఢ మాసంలో వెళ్ళారు Bonallu అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో అయిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కామెంట్ చేయండి. అండ్ చూడండి మా వాడు షెఫ్ అయిపోయాడు ఈరోజు. ఇంతమంది ఉన్నా వాడు వంట చేశాడు ఈరోజు. బిర్యానీ పెట్టాడు, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక ఈమె మా అక్క. లాస్ట్కి ఇంకా బిర్యానీ అనమాట, మటన్ అయిపోయింది, బిర్యానీ చేస్తుంది మా అత్తమ్మ. ఇంకా అయిపోయినాక Bonallu స్టార్ట్ చేసేసినాము. అక్కడ మా అది మా అక్క వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడ వచ్చి Bonallu బోనం ఎత్తుకున్నాను. ఈ ఈ అమ్మాయి మా పక్కింటి పాప, ఇద్దరం ఒకటేసారి స్టార్ట్ చేసేసినాము. కొంతమంది మా పక్కింటి వచ్చి కొంతమంది ఏమో వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసారు. అండ్ ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో బోనం కుండ ఇప్పుడు కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్ళాము. ఈవినింగ్ అనమాట, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో ఈవినింగ్ వెళ్ళాను. సో ఇక్కడ నుండి చాలా లాంగ్ అనమాట, వన్ ఇయర్ పట్టింది, one day sorry one year అంటున్నా, వన్ వన్ అవర్ పట్టింది నాకు. అండ్ ఇది ఇక్కడ అమ్మవారు ఉంటారనమాట మాకు, ఊరి మధ్యలో ఉంటారు అమ్మవారు. చూడండి ఎలా డెకరేషన్ చేశారు. ఇక్కడ ఫోటో స్పాట్ కోసం అని ఒక అమ్మవారిని పెట్టేసేసేసి ఫొటోస్ దిగడానికి ఇలా డెకరేట్ చేశారు. అందరు వచ్చి ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు.
అండ్ ఇక్కడ ముందుకెళ్తే అమ్మవారి కళ్ళు పెట్టారు. ఇక్కడ కూడా గడ్డితోటి, ఇదిగోండి ఇక్కడ గడ్డితోటి అమ్మవారి కళ్ళు పెట్టారు. పెట్టేసి ఇక్కడ కూడా ఫోటోషూట్స్ జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ లోపల అమ్మవారికి ముందలన్నమాట నైవేద్యం పెట్టి కిందికి ఉంటుంది అమ్మవారి టెంపుల్, పైకి ఉండదు. గుడి ఇలా కనిపిస్తుంది కదా, మొత్తం డౌన్కి కిందికి దిగాలి. అది చూడండి పైకి వస్తున్నారు. ఇక్కడ చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర నైవేద్యం పెట్టి ఇక్కడనే బోనా బోనంకి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. తీసుకొని ఇక్కడ బోనం దించేసేయాలి. దించేసేసి అదిగోండి అక్కడ ఆ అమ్మాయి ఒక ఆమె కూర్చుంది కదా, ఆమె చేస్తుంది. తీసేసుకున్న తర్వాత ఒక హండ్రెడ్ రూపీస్, ఒక బోనానికి హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. తర్వాత కిందికి వెళ్ళాలి, అక్కడ అమ్మవారు ఉంటారు. లోపలికి not allowed phone. So not అలౌడా అలౌడా నాకు తెలియదు, బట్ నేను ఫోన్ అయితే తీసుకెళ్ళలేదండి. ఇక్కడే బోనం సమర్పించుకొని బోనం. అండ్ ఒక క్వశ్చన్ వేస్తున్నాను, బోనం పెట్టిన తర్వాత మీరు పైన మనం పచ్చి పులుసు కానీ ఏదైనా చింతపండు చారు రెండు పెడతాం కదా, పైన ఒక చిన్న కు గురిగి కింద బోనం కదా, పైన సమర్పించినాక మీరు బోర్లా పెడతారా స్ట్రైట్గా పెడతారా చెప్పండి. ఎందుకంటే బోనం కుండ అమ్మవారికి తీసుకెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళే వరకంట బోనం బోర్లా పెట్టకూడదంట. ఇప్పుడు నేను ఒకటి చూపించాను కదండి, ఇట్లా ఒక ఆమె ఇట్లా పెట్టుకుంది, అట్లనే పెట్టుకోవాలంట బోనం అనేది. తెలియక అందరం ఇట్లా స్ట్రైట్గా నిలబెట్టుకుంటాము, కానీ అట్లా నిలబెట్టకూడదంట. సమర్పించిన తర్వాత నార్మల్గా ఇట్లా వన్ సైడ్ పెట్టాలంట బోనము. అది ఎంతమంది తెలుసో చెప్పండి. ఈసారి నాకు తెలిసింది ఆ విషయము. అండ్ ఇది బయట, అండ్ అది నేను కరెక్ట్గా చెప్పలేకపోతే మీరు వీడియో బ్యాక్ వెళ్ళి చూడండి. ఒక ఆమె ఇట్లా పెట్టి ఇచ్చింది, ఆమె ఎట్లా పెట్టిందో మనం అట్లే ఇంటికి తీసుకెళ్ళాలి. తెలియక మొత్తం కొంతమంది రెండు చేతుల్లో ఒక్కొక్కటి సపరేట్ తీసి పెట్టుకుంటారు, అట్లా సపరేట్ చేయకండి. బోనం ఇంటికి వెళ్ళే వరకు ఆమె వాళ్ళు ఎట్లా పెట్టించారో అలాగే పెట్టండి. ఇది బయట అనమాట. ప్లే స్టోర్ పెట్టారు, ప్లే గేమ్స్ కొన్ని పిల్లలకు ఆడుకోవడానికి పెట్టారు. అంటే ఒకటే పెట్టారు, ఇది ఒకటి. ఇంకా మొత్తం ఇంకా ఉంటాయి కండి బిజినెస్ ఐటమ్స్ అన్నీ, పిల్లలు ఇంకా పేరెంట్స్ని అది చేయడానికి బెలూన్స్ అని, చిన్న చిన్న టాయ్స్ అని అవన్నీ పెట్టారు. ఇదనమాట. మా బాబు ఇక్కడ రాగానే ఇక్కడ ఆడారు కూసేపు. ఆడిన తర్వాత మేము మళ్ళీ return to back to home అనమాట.